అంకితం.. నీకే అంకితం అంకితం.. నీకే అంకితం నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత త్యాగరాయ కృతులందు వెలయు గీతార్ధసార నవత నవ వసంత శోభనామయూక లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది ఆ అనురాగం ఒక ఆలయమైతే ఆలయ దేవత నీవైతే ఆలయ దేవత నీవైతే గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. లోక వినుత జయ దేవ శ్లోక శృంగార రాగదీప భరత శాస్త్ర రమణీయ నాద నవహావ భావరూప స్వర విలాస హాస చతురనయన సుమ వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది ఆ ప్రణయం ఒక గోపురమైతే ఆ గోపుర కలశం నీవైతే ఆ గోపుర కలశం నీవైతే పుష్పం పత్రం ధూపం దీపం సర్వం అంకితం అంకితం నీకే అంకితం నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా.